కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హతరే కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. రోడ్డంత బాగుంటే మీకంత హుషారు, దానేసినోళ్ళ మీదనే ఎక్కెక్కిపోతారు. రోడ్డంత బాగుంటే మీకంత హుషారు, దానేసినోళ్ళ మీదనే ఎక్కించిపోతారు. మేమెక్కి కూర్చుంటే మీరేమైపోతారు, మేమెక్కి కూర్చుంటే మీరేమైపోతారు. మా పక్కనింత చోటిస్తే చాలంటారు. హత్తరే కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. పదునైన కన్నెపిల్ల ఎదురైతే పల్లికిలించి ప్రేమ పాఠాలెన్నో చెబుతారు. పదునైన కన్నెపిల్ల ఎదురైతే పల్లికిలించి ప్రేమ పాఠాలెన్నో చెబుతారు. పెళ్ళాడమంటేనే గొప్పోళ్ళమంటారు, పెళ్ళాడమంటేనే గొప్పోళ్ళమంటారు. మా ప్రేమ ముందు బీదోళ్ళు మీరేనంటాను. హత్తెరే కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. నీ వెంట నేనొస్తే నీ డబ్బు చూస్తాను, నా వెంట నువ్వు వచ్చావో లోకాన్ని చూస్తావు. లోకాన్ని చూడందే నువ్వు మనిషివి కాలేవు, లోకాన్ని చూడందే నువ్వు మనిషివి కాలేవు. మా వాడివైతే కలకాలం బతికుంటావు. హతరే కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హతరే.